శ్రీమతి ఉమాదేవి గారు ప్రతి సంవత్సరం కూడా భిక్షాటన చేసి గోధుమల అర్పణం షిరిడి సంస్థానానికి అందిస్తున్నారు. ఈ సంవత్సరం కూడా వారు ముప్పై ఒక్క క్వింటాల ధాన్యాన్ని అంటే గోధుమల్ని షిరిడి సంస్థానం అందానికి అందించారు. మరి వారికి సహాయ సహకారాలు అందించేటువంటి భక్తుల యొక్క గోత్రనామాలతో ఈ రోజున పూజ చేయడం జరుగుతుంది. నడికట్ల గోత్రం ధనిరెడ్డి సుధాకర్ రెడ్డి, ఉమాదేవి, త్రివిక్రమ్ రెడ్డి, మహేందర్ రెడ్డి. పాలాల గోత్రం విజయభాస్కర్ రెడ్డి, లక్ష్మీ సునీత, చరణ్ రెడ్డి, భరతనంద రెడ్డి, వెంకటలక్ష్మమ్మ. భోగి గోత్రం రామారెడ్డి, లక్ష్మీదేవి. ఆవాల గోత్రం బలరామరెడ్డి, భాగ్యలక్ష్మి, నవీన్, నవీన్ కుమార్ రెడ్డి, వైష్ణవి. నాగేశ్వర గోత్రం పురుషోత్తమ శంకర్, పూర్ణిమ, పెంటమ్మ, తారకేశ్వరరావు, ఝాన్సీ, ఋత్విక, సుధీష్ణ. శ్రీలీల గోత్రం వెంకటేశ్వరరావు, జ్యోతి, దేవి సీత, పావని, ప్రియాంక, కార్తీక్, సాయి నరేష్. రెంటకుల గోత్రం అర్జున్ కుమార్, ఉమారాణి. బుధనకుల గోత్రం అనిల్ కుమార్, సునీత, హర్షవర్ధిని, హాసిని దుర్గ. కౌండిన్య గోత్రం శేఖర్, హేమలత, భార్గవ్, నేహ. తులిమహాల గోత్రం మాధవరావు, చిత్రకుమారి, సూర్యకుమార్. చెవికల్ల గోత్రం ధనలక్ష్మి, సాయి నిఖిత్, అవినాష్. పడవల్ల గోత్రం నాగరాజు, సుజాత, రంగమ్మ, నాగమహేష్, భాను. ధనంజయ గోత్రం రాజశేఖరరావు, అరుణ్ కుమార్, నాగలక్ష్మి, రాజగోపాల్, నమ్రత. రాచర్ల గోత్రం వెంకటరాజు, వరలక్ష్మి, శివనారాయణ, భార్గవి. సిద్ధశాస్త్ర గోత్రం సిద్ధ సహస్రాంశ గోత్రం శ్రీనివాస్, నిర్మల, అఖిల్, నిఖిల్. చంద్రకుల గోత్రం సత్యనారాయణ, మంజుల. వశిష్ఠ గోత్రం సుచిత్ర, రమేష్, సాయవర్ధన్. అంతకుల గోత్రం శ్రీమాన్ నాగసింధు, నిహాన్, గాయత్రి. పమిడిపాల గోత్రం సుబ్బారాయుడు, భారతి, హిందూ ప్రియ, రోషిణి ప్రియ, శ్రీ వెంకటసాయి, లక్ష్మీ ప్రియ. వీళ్ళందరూ కూడా ఆ యొక్క షిరిడి సంస్థానానికి గోధుమకి అర్పణం కోసం ఉమాదేవి గారికి సహాయ సహకారాలు అందించారు. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ సాయినాథుడు ఎల్లవేళలా ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ, ప్రతి కార్యక్రమంలో కూడా సాయి భక్తులు బాబా మీద ఉన్న ప్రేమతో మీరు ఇచ్చే కానుకలు, అది రూపాయి కావచ్చు, పది రూపాయలు కావచ్చు, ఇవన్నీ కూడా పోగు చేసి వీళ్ళు ఈ సంవత్సరం ముప్పై ఒక్క క్వింటాల గోధుమల్ని మరి తయారు తీసుకెళ్లి అక్కడ షిరిడీలో అందజేయడం జరిగింది. మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ప్రతి సంవత్సరం మీరు ఇట్లాగే వారికి సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటున్నాం. జై సాయిరాం.